హాయ్ అందరికీ నమస్తే, welcome to my channel Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet cloth market one seventy five. అయితే ఇప్పుడు కట్ వర్క్ ఎలా చేయాలో చేసే విధానాన్ని మీకు క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique cine ladies tailor, Narasaraopet cloth market one seventy five shop number. అయితే మనం నెక్కి డ్రాయింగ్ వేసాం కదా, ఆ డ్రాయింగ్ ఎగ్జాక్ట్గా మనం ఖర్చు బ్యాలెన్స్ చూసుకొని బకరాన్ని అలా ఫోల్డ్ చేసుకొని వన్ ఇంచా వన్ అండ్ హాఫ్ ఇంచా ఖర్చు ఉండేలాగా ఒక మార్కింగ్ యాజ్ టీస్గా నొక్కేసుకుంటే కిందకి మార్కింగ్ పడుతుంది. నెక్ డీప్ తక్కువ అనమాట వీళ్ళకి. మనకు కనపడాలంటే పెన్నుతో స్కేల్తో ఒక మార్క్ వేసుకొని ఎగ్జాక్ట్కి ఇది బ్యాక్ కట్ చేస్తున్నాను. కట్ వర్క్ ఎలా చేయాలో చూపించమని చాలామంది ఫోన్లు చేసి అడుగుతున్నారు, వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారు. మీకు ఎటువంటి డౌట్ వచ్చినా నాకు మెసేజ్ చేయండి, కాల్ చేయొద్దు. మీకు క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. వాట్సాప్లో పెట్టమని అడుగుతున్నారు, లేదు నేను ఛానల్లో పెట్టేస్తాను, మీరు క్లియర్గా చూడండి అని నేను వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను. చూడండి ఒకసారి. ఇప్పుడు మనం నొక్కుకున్నదే ఎగ్జాక్ట్గా అలా పెట్టేసి ఒక మామూలుగా బాటిల్ మూత ఉంటుంది కదా, పెద్ద సైజు మూత మనం వెతికి పట్టుకోవాలి. మామూలుగా మజా బాటిల్కి అట్లా వస్తుంది కదా పెద్ద మూత, ఆ మూత జాగ్రత్తగా దాచుకొని కట్ వర్క్ వచ్చినప్పుడు ఎగ్జాక్ట్గా మనం ఎలా మార్కింగ్ వేయాలనేది క్లియర్గా ఇప్పుడు డబుల్ మీద మనం ఫోల్డ్ చేసి ఉంది కదా, దీన్ని ఇలా మార్కింగ్ వేసుకొని ఆ షేప్ వచ్చేలాగా కట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా సరిపోతుంది. మధ్యలో ఒక హాఫ్ ఇంచ్ గ్యాప్ ఇంచండి, ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు మళ్ళీ మనం కట్ చేసి ఉల్టా తిప్పాలి కదా, అందుకోసమని. ఇప్పుడు మనకి మెయిన్ క్లాత్ కనిపించలేదనుకోండి, లైనింగ్ మీదే ఫ్రెషింగ్ చేసుకోవచ్చు. అది కూడా మీకు ఒకసారి చూపిస్తాను నెక్స్ట్ వీడియోలో. మీకు ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. మీకు ఎవరికీ తెలియని ట్రిక్స్ కూడా కటింగ్లో కానీ స్టిచ్చింగ్లో కానీ ఈజీగా నేర్పించే ప్రయత్నం అయితే చేస్తాను. అలా నీట్గా మనం కట్ చేసేసుకున్నాం అనుకోండి, మీకు కట్ చేసినాక కూడా ఓపెన్ చేసి చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి.
అలాగా. ఓకే, ఇది వచ్చేసి హ్యాండ్స్. హ్యాండ్స్కి మార్జిన్ ఒక లైన్ గీసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ మార్జిను, ఆ మూత సేమ్ బాటిల్ మూత ఎగ్జాక్ట్గా సెంటర్ నుంచి స్టార్ట్ చేయండి. ఎప్పుడైనా సరే సెంటర్ నుంచి స్టార్ట్ చేస్తే ఎక్స్ట్రా వచ్చింది ఖర్చులోకి వెళ్ళిపోద్ది అనమాట. మనం ఇటు నుంచి స్టార్ట్ చేసుకుంటే మనకు బ్యాలెన్స్ కరెక్ట్గా అందదు అక్కడ, అందుకని అటు నుంచి రావాలన్నమాట. సెంటర్ నుంచి కరెక్ట్గా వస్తే సరిపోతుంది. పెన్ ఒకటి తీసుకోండి, నీట్గా అలా అప్లై చేసేసుకోండి. నేర్చుకునే వాళ్ళకి ఈజీ మెథడ్లో మీరు కట్ చేయాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారు, కరెక్ట్గా రావన్నమాట. కంపల్సరీ మనం స్టిప్ వాడితేనే బ్లౌజ్ నిలబడుతుంది. స్టిప్ అనేది కొంచెం మంచి క్వాలిటీ ఉన్న బకరం మన దారాల కొట్టుల్లో అట్లా మెటీరియల్ షాపుల్లో దొరికిద్ది. మంచి గమ్మున్న బకరం తీసుకొని కట్ చేసేసుకోండి. మార్కింగ్ ఎలా వేయాలనేది మీకు ఈజీగా, చాలా ఇబ్బంది పడతారు ఆన్లైన్లో వీటి కోసం చాలా ఖర్చు చేస్తున్నారు. అందుకని ఈజీ మెథడ్లో రూపాయి ఖర్చు లేకుండా మనకు రోడ్డు మీద వెళ్తుంటే బాటిల్స్ కూడా కనపడితే ఒక మూత తీసుకొని సిగ్గుపడకుండా జేబులో పెట్టేసుకోండి, అది మనకు ఉపయోగపడుతుంది అనమాట. ఓకేనా, వచ్చేసిందా కరెక్ట్గా హ్యాండ్స్కి. అది నేను కొంచెం ఖర్చు ఎక్కువ పెట్టాను, కట్ చేసేసుకొని బ్యాలెన్స్ చేసేసుకోవటం. నేర్చుకునే వాళ్ళకి ఈజీ మెథడు. టైలరింగ్ క్లాసులు స్టార్ట్ అయినాయి ఆల్రెడీ. ఫోర్ మెంబర్స్ నేర్చుకున్నారు దసరా ముందు వరకు. దసరా తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తామని చెప్పాం. నాకు వీడియోస్ చేయటం కూడా కొంచెం లేట్ అయింది, ఎందువల్లంటే దసరా హడావుడి, పెళ్ళిళ్ళ సీజను, కొంచెం నేర్పించడానికి కుదరట్లేదు. ఆ స్టూడెంట్స్ వాటికి నేర్పించాను, తర్వాత బ్రేక్ ఇచ్చాను అనమాట. పండగ తర్వాత కొంచెం ఫ్రీ అవుతాను అప్పుడు రమ్మని చెప్పాను. ఇప్పుడు మన సంక రౌండింగ్ స్కేల్ ఉంది కదా, దాంతో షేప్ వచ్చేలాగా ఒక మార్జిన్ వేసేసుకొని ఎగ్జాక్ట్గా ఫ్రంట్ ఎలా ఉందో అలా. ఇప్పుడు బ్యాక్లో తీయంగా మిగిలిన క్లాత్ని యూజ్ చేసుకోవాలి, ఊరక వేస్ట్ చేయకూడదు అనమాట. ఇప్పుడు కట్ చేసే చూడు ఇందాక అట్లాంటిది అను రెండు అంతకుముందు కూడా కట్ చేసి రెండు కలిపి ఫ్రంట్ వస్తుంది, వేస్ట్ చేయకూడదు బకరం. స్ట్రైట్గా హ్యాండ్స్కి ఏమో స్ట్రైట్గా వన్ అండ్ హాఫ్ ఇంచో వన్ ఇంచో తీసేసుకొని కట్ షేపులుగా మనం ఇట్లా మూత తీసుకొని ఫస్ట్ అట్నుంచే స్టార్ట్ చేయాలి. మన షేపు బ్యాక్ చాలా కన్ఫ్యూజ్ అవుతున్నారు అనమాట. ఎందుకంటే షేప్ కట్టు కరెక్ట్గా రావట్లేదు మాస్టర్ గారు, ఏం చేయాలి ఏంటనేది. ఇప్పుడు ఇటు నుంచే స్టార్ట్ అవుతున్నారు. నెక్ అంటే కింద నుంచి వస్తున్నాం మనం, వాళ్ళు ఏంటంటే పైనుంచి వచ్చేసి ఇక్కడ తక్కువ వస్తుంది ఎక్కువ వస్తుందని అంటున్నారు. ఒకసారి నేను చూపించే మెథడ్లో కనుక మీరు ఫాలో అయితే ఈజీగా నేర్చుకునే వాళ్ళకి కానీ సీనియర్స్ ఉన్నా కానీ కొన్ని ఐడియాస్ ఉన్నాం అనమాట. చిన్న టెక్నిక్, బాటిల్ మూతతో కట్ వర్క్ షేప్ ఎలా అందంగా కట్ చేయాలనే విధానాన్ని నేను క్లియర్ కట్గా చూపించే ప్రయత్నం అయితే చేశాను. మీరు తప్పకుండా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ప్రతి ఒక్క వీడియో నాకు టైము చాలా తక్కువ ఉంటుంది. వీడియో చే అంతకుముందు చేసి గ్యాప్ ఇచ్చాను అనమాట, ఎందుకంటే నాకు టైం వేస్ట్ అయిపోతుంది. మీరు ఎంకరేజ్ చేశారనుకోండి ఇంకా ఇంకా మంచి మంచి వీడియోస్ పెడతాను. నేను స్టిచ్ చేసి అన్నీ పెట్టట్లేదు. నాకేంటంటే కెమెరా అది అన్నీ సెట్ చేయటం కొంచెం ఇబ్బందిగా ఉంటుందన్నమాట. మా షాప్లో డైలీ ఫిఫ్టీన్ బ్లౌజెస్ రెడీ అవుతాయి. అవన్నీ కూడా మీరు ఎంకరేజ్ చేస్తే అన్నీ చూపించే ప్రయత్నం మీకు స్టిచ్చింగ్తో సహా క్లియర్గా చూపించే ప్రయత్నం అయితే చేస్తాను. మీరు స్కిప్ చేయకుండా చివరి వరకు చూడాలి, నన్ను ఎంకరేజ్ చేయాలి. ఎంకరేజ్ ఎలా చేయాలి? లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకెన్నో మంచి మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను. Varahi entertainment YouTube channel, Shri Aruna boutique, cine ladies tailor, Narasaraopet cloth market one seventy five, Kodela Sivaprasadarao hospital ఆపోజిట్లో క్లాత్ మార్కెట్ ఉంటుందండి. H P petrol bunk back side, Sattenapalli road, Kota centre. మీకు అర్థమయ్యే ఉంటుంది. మీకు ఎవరికైనా టైలరింగ్ నేర్చుకోవాలని ఉద్దేశం ఉంటే, నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటేనే చూసారా అంత చక్కగా వచ్చిందో. ఇంట్రెస్ట్ ఉంటే నా కాంటాక్ట్ నెంబర్ని మీరు నర్సరావుపేట అందుబాటులో పల్లెటూరులో ఉన్న వాళ్ళకైనా సరే టూ అవర్స్ క్లాసెస్ జరుగుతాయి, నేర్పి నేర్పిస్తామండి. చక్కగా నేర్చుకోండి. Thank you, thank you very much. Next వీడియోలో కలుద్దాం.